Sri Venkateswara employees training academy డైరెక్టర్గా భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. tirumala tirupati దేవస్థానానికి చెందిన శ్రీ వెంకటేశ్వర ఉద్యోగుల శిక్షణ అకాడమీ డైరెక్టర్గా భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి నియమితులయ్యారు. ttd కళాశాలలో సుదీర్ఘకాలం అధ్యాపకులుగా పనిచేసి పదవీ విరమణ చేసిన భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి రాయలసీమ ఉద్యమ నాయకుడిగా, ఉపన్యాసకులుగా ప్రసిద్ధి చెందారు. గతంలో శ్వేత డైరెక్టర్గా పనిచేశారు. ఈ సందర్భంగా భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి మీడియాతో మాట్లాడారు.
tirumala tirupati దేవస్థానం ఏ ఉద్యోగి చూసినా కూడా చాలా కమిట్మెంట్తో పనిచేయడం అనేది నాకు ఎరుక. అట్లనే మా అర్చకులు అనంత దీక్షితులు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎట్లెట్లా పనిచేస్తున్నారో స్వయంగా నాకు తెలుసు. కాబట్టి వాళ్ళను వాళ్ళకి సంబంధించి కూడా నేను నేర్చుకుంటాను. నేను ఏం చెప్పండి, ఏమి ఏం చేయాలి మనం ఈ దేవాలయాలన్నీ కూడా. ఒక్క తిరుమలే కాకుండా తిరుమల అనుబంధ దేవాలయాలు చాలా ఉన్నాయి. కృష్ణ దేవాలయాలు ఉన్నాయి. మనకు మన్నూరు పోలార్ అని ఉంది, కార్వేటి నగరం ఉన్నది. మరి కృష్ణ దేవాలయానికి సంబంధించి మనం ఏం చేయాలా? లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ తరిగొండలో ఉన్నది, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాదు. ఈ ఈ దేవాలయాలు అందరూ దేవుళ్ళు కలిసి ఒక్కరే. ఆ దేవుళ్ళకి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని మా ఉద్యోగస్తుల దగ్గర అంద అందివ్వాలని గట్టి ఆకాంక్షతో ఉన్నా నేను. ఆ ఉద్దేశంతోనే మా ధర్మారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు తిరిగి రావాలని నన్ను అడిగినప్పుడు ఒక్కటే మాట, అదే గొప్పదని కాదు కానీ నేను ఆనరరీగా పనిచేస్తాను, ఏ రకమైనటువంటి జీతము నాకు అక్కర్లేదు, ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఈ కర్తవ్యాన్ని, ఈ బాధ్యతను నెరవేరుస్తానని వారికి హామీ ఇచ్చిన ఆ హామీని నిలబెట్టుకుంటాను.